విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన శ్రీ ఆర్వీఎస్కేకే రంగారావు గారు మన జరిగిన శాసనసభ శీతాకాల సమావేశాలలో నియోజకవర్గంలోని ప్రధాన సమస్యలను సభ దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్యల పరిష్కారం కోసం తన వంతు కృషి చేయడం నిజంగా చాలా అభినంద అభినందించదగ్గ విషయం. ఈ విషయంలో గౌరవ ఎమ్మెల్యే గారికి లోక్సత్తా పార్టీ తరపున నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను. సభలో ముఖ్యంగా ఆయన ప్రస్తావించిన అంశాలు ఏంటంటే గ్రోత్ సెంటర్ సమస్య కానీ, సాగునీటి సమస్య కానీ, గొల్లాది వంతెన కానీ, ప్రభుత్వ ఆసుపత్రి సమస్య కానీ చాలా మంచి విషయాలు ఆయన చర్చించి తీసుకొచ్చి ప్రభుత్వ దృష్టికి పరిష్కారం కోసం తీసుకురావడం చాలా గొప్ప విషయం. నిజంగా ఈ సమస్య పరిష్కారం అయితే మాత్రం నిజంగా ఆయన పేరు బొబ్బిలి నియోజకవర్గంలో చిరస్థాయికి నిలిచిపోతుంది. ముఖ్యంగా నేను చెప్పింది అంటే ఎమ్మెల్యే గారికి ప్రధానంగా మనం రెండు సమస్యలు ఆయన దృష్టికి నేను తీసుకొస్తున్నాను. అందులో ప్రధానంగా రైతు బజార్, అంటే బొబ్బిలిలో రైతు బజార్ కావాలి, అదే రకంగా ప్రభుత్వ కళాశాల కావాలి. ఇంకా రైతు బజార్ లేకపోవడం వల్ల సామాన్య మధ్యతరగతి ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. ముఖ్యంగా ఇప్పుడు మనం ప్రస్తుత పరిస్థితుల్లో రోజు రోజు కూడా నిత్యావసర సరుకుల ధరలు, అదే రకంగా కాయగూరలు రోజు రోజుకి ఆకాశాన్ని అంటున్నాయి. దీనివల్ల సామాన్య మానవులు కొనుక్కోవడం చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే రైతు బజార్ ఉన్నట్టుగైతే తక్కువ ధరకి మనకి కాయగూరలు, తర్వాత నిత్యావసర సరుకులు దొరికే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారు రైతు బజార్ ఏర్పాటు కృషి చేయమని కృషి చేయమని ప్రార్థిస్తు విజ్ఞప్తి చేస్తున్నాను. అదే రకంగా మన మండలానికి కూడా చుట్టుపక్కల మండల ప్రజలందరూ కూడా విద్య కోసం అంటే మన బొబ్బిలి రావాల్సిందే. కాబట్టి ఇంత మున్సిపాలిటీ ఇంత ఇంత బొబ్బిలి నియోజకవర్గంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల కానీ డిగ్రీ కళాశాల లేకపోవడం వల్ల పేద మధ్య తరగతి ప్రజలు చదువు కోసం లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి చదివించే పరిస్థితి అనమాట. కాబట్టి ఈ సమస్య కూడా ఆయన దృష్టిలో పెడతాను. ఎందుకంటే ఈ రెండు ఈ రెండు సమస్య ప్రధానంగా అనమాట. నేనేమంటున్నానంటే ప్రభుత్వ కళాశాలకి అయితే కాస్త సమయం పట్టచ్చు, ఎందుకంటే దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలి, నిధులు కూడా తీసుకురావాలి కాబట్టి. అయితే రైతు బజార్కి మాత్రం అంత సమయం పట్టకపోవచ్చు. ఎమ్మెల్యే గారు కాస్త గట్టిగా దృష్టి పెడితే రైతు బజార్ చక్కగా ఏర్పాటు అవుతుంది. కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేసి రైతు బజార్ ఏర్పాటు చేసి బొబ్బిలి ప్రజలకు అందుబాటులో తేవాలని మరొకసారి నేను ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ దిశగా కొంచెం ఆయన ప్రయత్నం చేస్తారని లోక్సత్తా పడతాను మరొకసారి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గాయత్రి మోటార్స్ బొబ్బిలి దసరా, దీపావళి మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో గడిచిన ఇరవై నాలుగు సంవత్సరాలుగా బొబ్బిలి పట్టణంలో గాయత్రి మోటార్స్ వారు టీవీఎస్ షోరూమ్ ను నడుపుతున్నారు. ఇప్పుడు నూతనంగా డాక్టర్ రెడ్డి రవికుమార్ గారి హాస్పిటల్ ఎదురుగా చీపురుపల్లి నందు బ్రాంచ్ షోరూమ్ కూడా ఏర్పాటు చేశాం. మా వద్ద స్కూటర్లు T V S Jupiter one twenty five C C, Jupiter one ten C C, Ntorq one twenty five C C, Scooty Zest, motorcycles, T V S Raider, T V S Apache, T V S Star City Plus, Radeon Sport మరియు టీవీఎస్ ఎక్సెల్ హండ్రెడ్ మొదలగు వాహనాలు లభించును. మీరు మాపై ఎప్పటి వలె ఆదరాభిమానాలు చూపిస్తారని ఆశిస్తున్నా. మీ Varanasi Srihari, Gayatri Motors Bobbili. Cell number nine double four zero one nine three zero nine eight. Old railway gate దగ్గర ఓవర్ బ్రిడ్జ్ క్రింద Bobbili. Branch doctor Reddy Ravikumar hospital ఎదురుగా చీపురుపల్లి వీధి. Phone nine double four zero one nine three zero nine eight మరియు nine two nine one five two nine eight three nine.